పహల్గాం దాడి తర్వాత చోటు చేసుకుంటున్న పరిణామాలపై నెల్లూరులో cpm నాయకులు సమైక్యత యాత్రలు చేపట్టారు. నెల్లూరు నగరంలోని పొట్టి శ్రీరాములు విగ్రహ కూడలి నుంచి ఈ యాత్రను ప్రారంభించారు. cpm నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ యాత్రలో పాల్గొన్నారు. కార్యక్రమంలో cpm నాయకులు మాట్లాడుతూ ఉగ్రదాడిని ఖండించడంలో దేశ ప్రజానీకం ప్రదర్శించిన ఐక్యత, సమైక్యత స్ఫూర్తి అభినందనీయమని అన్నారు. అయితే అమెరికా అధ్యక్షుడి ఆదేశాలతో యుద్ధం ఆపేయడం సరికాదన్నారు. భారత్పై అమెరికా ఆధిపత్య ధోరణి ఏంటని ప్రశ్నించారు. యుద్ధం అనంతరం పార్లమెంట్ సమావేశాలు ఏర్పాటు చేయాలని ప్రతిపక్షాలు కోరినా ప్రధాని స్పందించలేదని అన్నారు. ఏది ఏమైనా వాస్తవాలను ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత భారత ప్రభుత్వంపై ఉందని వారు పేర్కొన్నారు.
జోహార్ యుద్ధంలో మరణించిన మృత వీరులకు, జోహార్ జమ్మూ కాశ్మీర్లో మరణించిన వీరులకు ఓకే సమైక్యత యాత్రలను ఓకే లాలే మత సామరస్యం, ఓకే లాలే మత సామరస్యం, నశించాలి మతోన్మాదం, నశించాలి ఉగ్రవాదం, ఉగ్రవాదం నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం. జోహార్ యుద్ధంలో మరణించిన మృత వీరులకు, జోహార్ జమ్మూ కాశ్మీర్లో మరణించిన వీరులకు. ఓకే.